Hello everyone, ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా క్రిస్పీగా హోటల్ స్టైల్ దోశ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ని ఫాలో అయ్యి మీరు దోశను చేశారంటే చాలా బాగా దోశలు అనేవి వస్తాయన్నమాట. అచ్చం మనం హోటల్లో తీసుకున్న దోశలు ఎట్లా వస్తాయో అట్లా చేసేసుకోవచ్చు అనమాట. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. మరి దోశ పిండిని ఎలా కలుపుకోవాలి, దోశల్ని ఎలా చేసుకోవాలి, చిన్న చిన్న టిప్స్ని పాటించుకుంటూ దోశల్ని చేసేసుకుందాము. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు ఒక బౌల్లోకి మినపగుళ్ళు తీసుకున్నానండి. ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల వరకు రైస్ని తీసేసుకోవాలన్నమాట. రేషన్ రైస్ అయితే చాలా బాగా దోశలు వస్తాయండి. సో ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం ఒక పది నుంచి పన్నెండు వరకు మెంతుల్ని వేసుకోండి. ఇలా మెంతులు అన్నీ వేసుకొని ఫుల్గా వాటర్ని పోసుకొని నీట్గా ఒక టూ టైమ్స్ పాటు వాష్ చేసుకొని మళ్ళీ మంచి వాటర్ వేసుకొని ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకుంటే చాలా బాగా దోశలు వస్తాయన్నమాట. దోశలకి ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నైట్ ఇలా నానిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఉండాలండి. ఇంత సాఫ్ట్గా స్మూత్గా గ్రైండ్ చేసుకుంటే దోశలు వేసేటప్పుడు చాలా బాగా వస్తాయన్నమాట. చూసారు కదా, ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో దోశ పిండిని అయితే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే దోశలు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయన్నమాట. ఇలా అయిన తర్వాత నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేత్తో మొత్తం ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడే పిండి అనేది తొందరగా పులుస్తుందన్నమాట. చేత్తో కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని నైట్ ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని మార్నింగ్ దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. అందులో నుంచి కొంచెం పిండిని తీసేసుకొని మనం ఎంత కావాలనుకుంటున్నామో దోశలకి అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన దోశ ప్యాన్ని పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఫస్ట్ టైం దోశ వేసేవారైతే కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు దోశ పిండిని ఈ ప్యాన్ పైన నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాలా చక్కగా దోశలు అనేవి వస్తాయన్నమాట. చూసారు కదా, మనకి మధ్యలో దోశ అనేది కాలుతుంది, సైడ్స్ అనేవి కాలట్లేదు. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అటు ఇటు ఇలా ప్యాన్ని ఇలా తిప్పుకుంటూ ఆ నాలుగు వైపులు కూడా మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయిన తర్వాత ఇప్పుడు ఈ దోశను తీసుకుందామండి. చాలా మంచి కలర్ఫుల్గా వస్తాయన్నమాట. మెంతులు ఇంకా శనగపప్పు ఈ దోశలోకి వేసుకోవడం వలన కలర్ అనేది చాలా బాగా వస్తుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా దోశని తీసుకోండి. రెండో దోశ వేసేటప్పుడు ఏంటంటే కొంచెం నీళ్ళని చిలకరించుకోవాలి. నీళ్ళని చిలకరించుకుని ఒక టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసుకుని రెండో దోశను వేసేసుకోవాలి.
ఈ విధంగా దోశను వేసుకోండి. ఇలా వేసుకొని ఇది కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా దీన్ని వేయించుకోవాలండి. ఇంకోటి ఏంటంటే దోశ మనకి బాగా క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం ఆయిల్ని పైన ఇలా స్ప్రెడ్ చేయండి లైట్గా. ఇలా వేసారంటే చాలా క్రిస్పీ వస్తుందన్నమాట. ఈ దోశని కూడా ఇప్పుడు తీసేసుకోండి ఒక ప్లేట్లోకి. దోశలన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకుని వేసేసుకోవచ్చు. అచ్చం మనకి హోటల్లో కంటే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చూసారు కదా, దోశలు వేసుకోవడం చాలా ఈజీ. చూస్తుంటేనే అచ్చం హోటల్ స్టైల్లో దోశల్లా ఉన్నాయి కదా, అబ్బా టేస్ట్ కూడా అలానే ఉందండి. చాలా చాలా బాగుందన్నమాట. మీరు డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. సో చూస్తుంటే ఈ దోశలు మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో ఇలా గనుక దోశలు వేసుకుంటే చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా hotel style crispy dosa ready అయిపోయింది. ఇలా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తుందన్నమాట. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించింది, నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం క్రిషిస్ క్విజిన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.